హాయ్ ఫ్రెండ్స్, నేనైతే meesho నుంచి ఇంకో ప్రోడక్ట్ తీసుకున్నానండి. jewellery స్టోరేజ్ box. మనకి మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ అలాంటివి పిల్లలవి అన్నీ కూడా జర్నీస్కి పట్టుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. ఇదైతే ఇంట్లో స్టోరేజ్ చేసుకోవడానికి కూడా మనకి ఇలాగా త్రీ బాక్సెస్ కింద వచ్చినాయి కదా. మనకి లాక్స్ ఇచ్చాడండి. అలానే లోపల సైడ్ కూడా చూడండి, చిన్న చిన్న ఐటమ్సే కాకుండా పెద్ద ఐటమ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇలాగా మనము చిన్నగా కార్నర్స్ ఇచ్చాడు కదా, దీన్ని తీసేసుకుని మనం పెద్ద ఐటమ్స్ కూడా పెట్టుకోవచ్చు. నాకైతే ఇది వన్ థర్టీ త్రీ రూపీస్ అలా పడిందండి. చాలా బాగుంది. ఆ రేట్కి అయితే చాలా రీజనబుల్లే. చూసారు కదా, మా పిల్లలకి కూడా పెట్టి చూపిస్తున్నాను. పెద్ద క్లిప్లు అలాంటివైనా కూడా మనకి ఇలా సరిపోతాయి. మనం ఇలా ర్యాక్ అనేది తీసేసుకున్నాము అంటే మనకి అలానే అన్నీ కలిసిపోతాయి. జర్నీస్కి వెళ్ళినప్పుడు అనే ప్రాబ్లం ఉండదు. పిల్లలు ఉన్నాయంటే వాళ్ళే మనవి కలిపేస్తారు కదా, అలా కాకుండా ఇలా సెపరేట్ సెపరేట్గా పెట్టుకున్నాము అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారు కదా, అన్నీ కూడా ఇలా సెట్ చేసి మరీ చూపిస్తున్నాను మీకు. అలానే ఇది మనం జర్నీస్లో కింద పడిపోయినా ఏం చేసినా కూడా ఏమి కలిసిపోవండి. అన్నీ కూడా సెపరేట్ సెపరేట్గా ఉంటాయి. చాలా బెస్ట్. code డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.